జై శ్రీరామ్ అండి అందరికీ. ఇక యూట్యూబ్లో ఒక పొట్టోడైతే జై శ్రీరామ్ అన్నదానికి కూడా ఓ తప్పు పట్టేసి తెగ తిరుగుతున్నాడు పనికిమాలినోడు. సో దేశాలు పట్టుకొని తిరిగితే బాగానే ఉండు, కానీ అనవసరంగా దేవుళ్ళ జోలికి వస్తే మూతి వాచేలాగా తంతారు. అది ఇక ముందైతే తెలుసుకుంటూనే ఉంటాడు, ఉన్న కొద్ది ఉన్న కొద్ది. ఇప్పటికే తగ్గారు, తెలియలేదు, ఇక ముందు తెలుస్తారు. ఇకపోతే అసలు విషయానికి ఏంటంటే, అసలు చాలామందికి గార్డెనింగ్ వీడియోస్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. అయితే మనం అందరం పెంచుకోమా ఇళ్ళల్లో? అరటి చెట్లు చాలామందికి ఉంటాయి, జామ చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు ఉంటాయి, రకరకాల చెట్లు అయితే ఉంటాయి. ఈవెన్ మహి సౌజీ గార్డెనింగ్ అనే వాళ్ళ వీడియోస్ మీరు కా గమనించి చూడండి. అసలు వాళ్ళ ప్రతి ఫ్రూటు చాలా లావుగా, అసలు ఏంటి ఇంత వెయిట్ ఉంది, ఇంత ఫ్రెష్గా ఉంది, అసలు ఇంత లావైనా ఇంత లేతగా కనిపిస్తుంది ఫ్రూట్ అన్న విధంగా ఉంటాయి. ఈవెన్ ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. ఆఖరికి వెజిటబుల్స్తో సహా చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఇక్కడ కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారో తెలుసా? ఇక మేము ఉన్న దేవుడి గదికి దగ్గరలో ఉంటాయి, దూరంగా ఉంటాయి, సో ఆ చెట్లన్నీ మేము పాడే పాటలు, మేము చేసే పూజ చూస్తూ ఉంటాయి, అందుకని ఈ పళ్ళు ఇంత లావుగా వచ్చాయి అని చెప్పి తూకం వేసి చూపిస్తున్నారండి. మరి అదేందో నాకు అర్థం కావట్లే. అంత తూకం వేసి మరీ చూపించాల్సినంత ఇప్పుడు మన గొప్ప ఉందండి, మన ఇంట్లో పెరిగే మనకే అమృతము, అద్భుతము, ఇక ఆకర్షణీయము, ఇవన్నీ మన ఇంట్లో పెరిగే మనకే గొప్ప. పది మందికి ఆ గొప్పని చూపించుకోవాల్సిన అవసరం లేదు. తిన్నవాళ్ళు తియ్యగా ఉంది, ప్రశాంతంగా ఉంది, కడుపు నిండిపోయిందంటే ఆ వచ్చే సంతోషం వేరు. చూసే వాళ్ళందరూ దాన్ని ఫీల్ అవ్వాల్సిన పని లేదు. నేనే గొప్ప, నేను పంచేదంతా రెండు పళ్ళు పంచితే అర కేజీ పంచినట్టు, కేజీ పంచినట్టు, ఒక్కొక్క పండు ఇంత తూగుతుంది, ఇంత వెయిట్ వచ్చింది, ఇన్ని వచ్చినాయి. అరే నాకు అర్థం కాదు, మన ఇంటి మన ఇంట్లో ఉన్నది ఏదన్నా పాజిటివ్నెస్ చెట్లు తీసుకున్నాయి అంటే అన్ని చెట్లు తీసుకోవాలి కదా, ఒకటే చెట్టు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా ఆ పదం. ఆ చెట్టు ఏదో కంటికి ఎవరి కంటికి కనిపించకుండా ఉంది కాబట్టి బతికిపోయింది, దానికి కడుపు నిండా చెట్లుకి ఆ పళ్ళు కాసాయి మంచిగా, అవి లాస్ట్ స్టేజ్లో చూశారు కాబట్టి తీయడం జరిగింది. అదే కనుక స్టార్టింగ్ నుంచి మన కళ్ళు పడుంటే పాపం అవి ఆగిపోయాయి అన్నమాట. ఎప్పుడో ఎదుగుదల ఆగిపోయాయి, లావు ఆగిపోయేది, ఏదో ఒకటి ఇబ్బంది అయ్యేది. మన కళ్ళు పడలేదు కాబట్టి అవి బాగున్నాయి. మరి ఈ విషయం చెప్పొచ్చు కదా, ఈ విషయం చెప్పరనమాట. మనకి ఎంతసేపటికి ఇంట్లో ఉండే పాజిటివ్, మరి ఒక్క చెట్టే తీసుకుంటుందా మన ఇంట్లో ఉండే పాజిటివ్? మన ఇంట్లో ఒక ఇరవై రకాల చెట్లు ఉన్నప్పుడు మరి ఇరవై రకాల చెట్లు తీసుకోవాలి కదా. అదేంది ఏదో వెజిటబుల్స్ ముదిరిపోయాయి, విత్తనాలు కనిపిస్తున్నాయి, చాలా ముదిరిపోయాయి అని చెప్పి ఆ తీగని తీగనే కట్ చేశారు. మరి అదేంటండి, మరి అది అది ఇంట్లో ఉన్న పాజిటివ్నెస్ తీసుకోలేదనా అర్థం? లేకపోతే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్నెస్ మొత్తం ఆ చెట్టుకి ఇచ్చేసారా? అలా ఎందుకు చిన్న కాయలే అయ్యి ముదిరిపోయాయి? సో ప్రతిదీ మనం మాట్లాడే మాటకి ఒక అర్థం అనేది ఉండాలి. మన నోటికి ఏదొస్తే అది యూట్యూబ్లో పడేయడమే, వినేవాడు వాడి కర్మ. వాళ్ళు వింటే అయిపోయాయి, ఇంకా వాళ్ళు వింటే వాళ్ళకే ఇదాయే.
ఇంకోటి ఏంటంటే చాలామందికి చెట్లల్లో రకాలు ఉంటాయండి. అంటే పళ్ళల్లో రకాలు ఎలా అయితే ఉంటాయో హైబ్రిడ్, నాటు ఇలా అని రకాలు ఎలా ఉంటాయి. మ్యాంగోస్లో చూడండి మీరు చిత్తూరు మామిడికాయలు, బంగినపల్లి మామిడికాయలు, రసాలు, ఇవి ఇవి రకరకాల పేర్లతోటి వాటిని పిలుస్తూ ఉంటారు. అలానే అరటి చెట్లల్లో కూడా red colour, yellow colour, so పచ్చ కలరు ఇలాంటి కలర్స్ ఉంటాయన్నమాట. ఎక్కువగా కేరళ అటు సైడు మీకు రెడ్ కలర్లో, చెన్నై, తమిళనాడు అటు సైడ్ మొత్తం మీకు రెడ్ కలర్లో కనిపిస్తాయి అన్నమాట. పైన తోలు రెడ్ కలర్లో ఉంటుంది బనానాస్కి. అవి చాలా హెల్త్కి మంచిది అని అంటారు. కాకపోతే స్వీట్నెస్ వచ్చేసి మన దగ్గర దొరికే అరటిపళ్ళ కంటే స్వీట్నెస్ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ అవి బాగా ఒదిగిపోతాయి అన్నమాట. చాలా లావు వస్తాయి ఆ కాయలు, చాలా బాగుంటాయి అవి. బయట ఈవెన్ బయట పెరిగే చెట్లు కావచ్చు, ఇంట్లో పెంచుకునే చెట్లు కావచ్చు, వాటి కాపే అంత లావుగా ఉంటుంది, అంత వెయిట్ ఉంటుందన్నమాట ఆటోమేటిక్గా. మరి ఆ రకం అలాంటిదైనప్పుడు చిన్నగా ఎలా వస్తాయండి? వాటి జాతి అలాంటిది అన్నప్పుడు అది అలానే వచ్చుద్ది. దానికి మన ఇంట్లో ఉండే పాజిటివ్ తీసుకొని పెద్దగా వచ్చాయన్న పేరేందో నాకు అయితే అర్థం కాలేదన్నమాట. మీకేమన్నా అర్థమైందా? అంటే సహజంగా వచ్చిన వాటిని కూడా మన వైపుకి మా మాట్లాడుకొని మన ఇంట్లో ఏదో శక్తి ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉందని ప్రచారం చేసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్? నాకు తెలిసినంత వరకు అయితే అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పేది రాంగ్. మన ఇంట్లో ఉండే పాజిటివ్నెస్ అయితే అన్ని చెట్లకు రావాలి. సో ఆ చెట్టు ఆ జాతి అలాగ ఉంటుంది, కాయలు అంత లావు వస్తాయి, వాటి కాపు తీరు అలాగా. ఇప్పుడు మీకు అరటికాయలు ఏమని చెప్పాలి, చక్కెరకేళి. చక్కెరకేళి చూడండి, ఆటోమేటిక్గా చిన్న కాయ అయినా ఓ మోస్తరు లావుగా కనిపించి మనకు అర్థమైపోతుంది. మళ్ళీ అదే పొడుగు బనానా చూడండి, చక్కెరకేళి అంత లావు కాదు. సో అవి వాటి వాటి తీరుని బట్టి, వాటి విత్తనంని బట్టి అవి వస్తాయి. దానికి మనమేదో గొప్ప అన్నట్టు మనం కళంకం పూసుకోవద్దు, వాటి గొప్పతనాన్ని మనకు అన్వయించుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మనం పోయేది ఒక పని మీద పది పనులు సమకూర్చుకొని పది వీడియోస్ వచ్చేస్తాయి. ఏమండి నాకు అర్థం కాదు, అంటే ఓన్లీ నలభై ఐదు మోనోపాస్ దశ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవి హెయిర్ వస్తుందా, unwanted హెయిర్ అనేది వస్తుందా? ఎవరండి చెప్పింది? కొంతమంది చదువుకునే పిల్లలకు కూడా అప్పర్ లిప్ మీద unwanted హెయిర్ వస్తుంది, చంపల మీద unwanted హెయిర్ వస్తుంది, ఇక అసలు కొంతమందికి గడ్డం కింద unwanted హెయిర్ వస్తుంది. చాలామందికి ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఒకప్పుడు పుట్టిన వాళ్ళకి ఇంత ప్రాబ్లమ్స్ లేవు. ఎందుకంటే ఒకప్పుడు పుట్టంగానే పేడ, పసుపు ఇవన్నీ కొన్ని కలిపి పుట్టిన బేబీస్కి చేసేవాళ్ళు అనమాట, బాత్ చేసేవాళ్ళు. ఆ పుట్టినప్పుడు ఉన్న హెయిర్ దాని నుంచి తొలుచుకుపోయి వచ్చేసేది. సో పుట్టంగానే కదా, మళ్ళీ ఆ తర్వాత హెయిర్ దాన్ని అంతగా వచ్చేది కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే హాస్పిటల్లో డెలివరీస్ అయ్యి పెద్దవాళ్ళు ఎవ్వరు లేక చేసేవాళ్ళు ఆ చాకరీ చేయలేక, తెలిసిన వాళ్ళు పట్టించుకోక, వాళ్ళు చెప్పినా వినక ఏదో మెడిసిన్స్ వాడేస్తారు, అప్పటికప్పుడు వదిలేస్తారు, పెరుగుతున్న కొద్ది ఆ హెయిర్ పోతుందిలే అని. అదొక దశలో పిల్లలకి ఆ unwanted హెయిర్ లాగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. చిన్నప్పుడు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోవడం వల్ల unwanted హెయిర్ కొంచెం వస్తూ ఉంటుంది. అది మోనోపాస్ దశను బట్టి లేకపోతే ఇంకో దశను బట్టి కాదు, అది అందరికి వస్తుంది అనడానికి కూడా లేదు. వంద మందిలో పది మందికి వచ్చుద్ది, తొంభై మందికి రాదు. సో ఏదో మనకి నలభై ఏళ్ళు వచ్చుద్ది ఖచ్చితంగా వచ్చుద్ది అని మనం పోయి రకరకాల ట్రీట్మెంట్లు చేయించుకోవాల్సిన పని లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా బ్యూటిషియన్గా, నాకు తెలుసు వాటి గురించి. unwanted హెయిర్ అనేది మనకి ఏదో మన దశల వారీగా మనకి రాదు, అది వచ్చేటట్టయితే స్టార్టింగ్ నుంచే ఉంటుంది. అరే చంపల మీద ఉన్న చిన్న చిన్న హెయిర్ కూడా తీసేసుకునేంత అవసరం ఏంటండి? లేజర్ ట్రీట్మెంట్ ఖచ్చితంగా వేలల్లో ఉంటుంది, వందల్లో ఉండదు. దాంతోపాటు మీ హెయిర్ లెంత్ని బట్టి, అవసరాన్ని బట్టి లక్షల్లో కూడా వసూలు చేసే వాళ్ళు ఉంటారు. అంటే వన్ సెట్టింగ్కి ఇరవై వేలు, ముప్పై వేలు అలాంటి సెట్టింగ్స్ ఏ పది చెప్తారో పదిహేను చెప్తారు. మరి మీరు లెక్కేసుకోండి, పది సెట్టింగ్స్ వేసుకున్నా సెట్టింగ్కి ఇరవై వేలు వేసుకున్నా రెండు లక్షలు. సో మీరు ఆలోచించడం ఆ చేయడం అవసరమా? పది నెలల్లో మీరు ఒక్కళ్ళే రెండు లక్షలు ఇస్తే ఎంతమంది దగ్గర ఎన్ని లక్షలు తింటారు? అసలు అవసరమా అది? మీకు ఒకవేళ అంతగా కనిపించకూడదు అని అనుకుంటే థ్రెడింగ్కి పోకండి. నేను థ్రెడింగ్ కూడా సజెషన్ చేయను. వ్యాక్స్కి వెళ్ళండి, వ్యాక్స్ వ్యాక్స్కి వెళ్ళండి. ఖచ్చితంగా వ్యాక్స్ ఒక వన్ మంత్ వన్ మంత్ తర్వాత మీకు స్లోగా తగ్గుతూ ఉంటుంది. అలాగా మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్ చేయించుకుంటే ఆటోమేటిక్గా తర్వాత గ్రోత్ వాల్యూ తగ్గిపోతుంది అండ్ గ్రోతింగ్ కూడా ఆగిపోతుంది అనమాట. వ్యాక్స్ చేయించుకుంటే మీరు ఎవ్రీ మంత్ ఒకసారి చేయించుకోండి. మహా అయితే ఐదు వందలు అవ్వద్దు, నాలుగు వందలు అవ్వద్దు, ఫేస్కి సంబంధించి అయితే ఇంకా తక్కువే అవుతుంది. అలా మీరు చూసుకుంటే మీకు ఈజీగా ఒక పదివేలల్లోనే మీకు అసలు హెయిర్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఎందుకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని లక్షల్లో పెడతారు, అనవసరమైన ఖర్చులు పెడతారు. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. వాళ్ళకంటే ఫ్రీ, అది చేసేది ఫ్రీగా చేస్తారు, ప్లస్ వాళ్ళ దగ్గర ప్రమోషన్ పేరుతో డబ్బులు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి నడుస్తుంది. కానీ వాళ్ళ మాటలు విని అయ్యో మాకు నలభై ఏళ్ళు వచ్చింది, మాకు మోనోఫాజ్ స్టేజ్ వచ్చింది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లు అవుతాయి, సో వెళ్ళాలి అనేది చాలా తప్పు. అది వాళ్ళు కావాలని చేస్తున్న అసత్య ప్రచారం. అది చాలా చాలా రాంగ్. వాళ్ళు చేసే అసత్య ప్రచారాన్ని నమ్మేసి మీరు పొలోమని ఉరికేస్తే దెబ్బతినేది మీరే, మీ డబ్బులే గుల్లా. అంత మాత్రాన లేజర్ చేసినంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ మీకు తగ్గిపోతుందా అంటే తగ్గిపోతుందేమో కానీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తాయి. తొందరగా స్కిన్ అనేది ముడత పడిపోతుంది. ఇది అవసరమా చెప్పండి? ముడత పడితే మళ్ళీ దానికి ఇంకో ట్రీట్మెంట్ అంటారు. ఎందుకండి మనం పోవడం అనవసరం. మనకు లేని రోగాన్ని మనం తెచ్చుకొని మొహం మీద పెట్టుకున్నట్టే. కాబట్టి ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకండి. మనం ఆలోచించి స్టెప్ వేయాలి. మనల్ని చూసి మన పిల్లలు కూడా రేపు అదే విధంగా తొందరపడి తొందర స్టెప్స్ అనేవి వేస్తూ ఉంటారు. ముందు అవతల మంది చెప్పే పనికిమాలిన ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతే వాడండి, అనవసరమైతే వాడకండి. సో డబ్బు అందరికీ కావాలి కదా, అనవసరంగా ఖర్చులు చేయకూడదు కదా. ముందు జాగ్రత్త కోసం దాచిపెట్టుకొని ఉంచుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఇప్పుడు చెప్పి రావట్లా, ఎప్పుడు పడితే అలా వస్తూ ఎప్పుడు పడితే అప్పుడు అలా వచ్చేస్తూ ఉన్నాయి.
కాబట్టి దయచేసి ఎవ్వరూ పనికిమాలిన విషయాలను నమ్మి ఇబ్బందులు అయితే తెచ్చుకోవద్దు, నేను చెప్పేది అది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.